ఫ్యాన్ మాయగారెట్ మా నువ్వు కదా అందుకే ఫ్యాన్ ఆపేసా ఫ్యాన్ నా కోసం కాదు దానికోసం ఫ్యాన్ కింద కట్టర్ ఆరాసేవా బయట మంచు లేదు వర్షం లేదు ఎండ దాకా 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 పెరిసిపోతుంది బయట ఆరాయించుగా అంటే ఎండలో డ్రయర్ ఆరేస్తే రంగు పోతుందని లోపటేసుకున్న వేసుకున్న దానికి రంగు ఎందుకు ఎందుకు కనిపించింది మాయగారు నేను డ్రయర్ దాని కింద ప్యాంట్ వేస్తాను ఇలా అన్నా ఇలా అన్నా కనిపిస్తుంది స్టైల్ టి మొత్తం అంటిస్తేగా గారు ఏంటి అంటించేసావు గుడ్డ మొక్కకి మెరుపులా మొత్తం గమ్మబోటంతా అయిపోయింది ప్యాషను ఇప్పుడు ఇదే ట్రెండ్ అందరూ ఇలాగే మెరుపులు అంటిసుకుని అన్నమాట అయితే ఐదు సంవత్సరాలు రావాల్సిన గమ్మ బోటల్ని ఐదు నిమిషాలు అవగొట్టిస్తావు ఇదిగో ఆ మిగిలిపోయిన అన్న అంటించుకుంటే సరిపోయేది కదా అయ్యో మామయ్య అన్న మెతుకులు తెలగంటించుకుంటాం ఇట్స్ టూ ఫనీ యూనా నాకు అంత కల్లెడు చేసేలా ఉన్నాడు అమ్మా ఎలాగుందే సూపర్ మా నాన్న కాల్ చేస్తున్నాడు ఏంటి ఇక్కడ మీ బామర్త ఏం చేస్తాడో తెలుసా ఐదు సంవత్సరాలకు వాడవలసిన గంబోట్లు వాడేసి ఇక్కడ చిరిగిపోయిన చొక్కాలకి మెరుపు రెట్టించుకుంటాడ్రా నాన్నా గమ్మే కదా మళ్ళీ కొనుక్కుందాం ఏంటి వదిలియాలా వదిలేస్తే లెక్కల్లో ఎంత బొక్క పడుతుందో తెలుసా ఒరేయ్ రాసి పెట్టుకుంటా సాయంకాలం వస్తే మొత్తం మాట్లాడుకుందాం

నాకు చెప్పకుండా వాడికి ఫోన్ చేసి ఏంటండి ఏమీ లేదు నేను వాడితోనే మాట్లాడతాను ఏం పెంట పెట్టాడు ఏంటో ఒరే నువ్వేమో వాళ్ళు మన ఇంట్లో ఉంటే మనకి లాభం అన్నావు వాళ్ళు మనకి నష్టం చేసే సంగతి పక్కన పెట్టు ఏకంగా అడుకునేవాళ్ళు చేసేసలా ఉన్నారు ఉన్నారురా ఆ బొంబాయి గాడేమో సంవత్సరాలు సంవత్సరాలు రావాల్సిన వస్తువుల్ని ఐదు నిమిషాల్లో అవగొట్టేస్తున్నారా ఇక ఈవిడి గారేమో నెల రోజులు రావాల్సిన ఫుడ్ ని ఒక్క పోట్లో మింగేస్తున్నారా నాన్న ఫోన్ చేసింది ఎందుకు ఇంట్లో స్నాక్స్ అయిపోయాయంట సాయంత్రం వచ్చినప్పుడు నెలకి సరిపడా తీసుకురామ్మంది ఈ పూటకి ఏదో అడ్జస్ట్ అవుతుంది అంట నెల రోజులు సరిపడే స్నాక్స్ ఉంటే దాన్ని ఇల్లు అనరే సూపర్ మార్కెట్ అంటారు సర్లే ఏదో ఒకటి మా అమ్మ చెప్పమనే చెప్పాను ఆ ఇలాగైతే వాళ్ళని మనం అడాప్ట్ చేసుకోవడం కాదు మనల్ని ఇంకో అడాప్ట్ చేసుకోవాలి కమల్ నా లైన్ లో ఉండు ఏంటి సార్ ఇలా ఫోన్లు మాట్లాడటం తగ్గించి కంపెనీకి పది కోట్ల నష్టం తగ్గిస్తాను నువ్వు మాట్లాడే ఊపు చూస్తుంటే పది కోట్లు కాదు పాతి కోట్ల నష్టం వచ్చేలా ఉంది సారీ సార్ ఇంక రిపీట్ అవ్వకుండా చూసుకుంటా దీనికి ఏం